ఆమె తల్లి అలాగే కుటుంబ సభ్యులు కూడా.
ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her.
నేటి సమాజంలో పిల్లల మానసిక ప్రవృత్తి లోపల విపరీతమైన మార్పులు రాబోతున్నాయి. దానిలో ప్రధానంగా పిల్లల ఆలోచనలో నేరపూరితమైన, స్వార్థపూరితమైన, కుట్రపూరితమైన ఆలోచనలు వస్తున్నాయి. మనకి అరిస్టాటిల్ చెప్పాడు క్రీస్తు పూర్వం, పిల్లల యొక్క మనసు అనేది ఏమి రాయని నల్లబల్ల టబుల రస అని అన్నాడు. కానీ ప్రస్తుత సమాజంలో పిల్లవాళ్ళ మనసులో కేవలం నేరపూరితమైన ఆలోచనలే రచించబడుతున్నాయి. దీనికన్నిటికీ కారణం ఏంటి? ఆ కారణాలను పరిశీలిస్తే మొదటి కారణం కుటుంబ కుటుంబం కుటుంబంలో పిల్లవాళ్ళ యొక్క పోషణ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, తల్లిదండ్రులు పిల్లవాళ్ళకి సరైన సమయం ఇవ్వకపోవడం వల్ల, పిల్లవాళ్ళలో నైతిక ప్రవర్తనను నేర్పించే అంశాల్లో తల్లిదండ్రులు సరైన గైడెన్స్ ఇవ్వకపోవడం వల్ల, తల్లి పిల్లలతో గడపాల్సిన సమయాన్ని మనం బయటి పనులలో బిజీ ఉండడం వల్ల పిల్లవాళ్ళ యొక్క ప్రవర్తనను మనం అంచనా వేయలేకపోతున్నాం. కాబట్టి తల్లిదండ్రులు పిల్లవాళ్ళకి సరైన సమయాన్ని ఇచ్చి వారం లోపల మొరాలిటీని పెంపొందించే స్టోరీస్ని చెప్పాలి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి సరైన సమయాన్ని ఇచ్చి వాళ్ళ యొక్క ఆలోచనలు షేర్ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లవాడు తమ బడిలో కానీ లేకపోతే తమ ఫ్రెండ్స్తో కానీ ఏం ఏం చేశాడు అన్న ఆలోచనలు చెప్పుకోవడానికి తల్లిదండ్రులు సరైన సమయాన్ని ఇస్తే పిల్లవాళ్ళల్లో ఈ నేరపూరితమైన ఆలోచనలు మనం పక్కదారి పట్టించవచ్చు. మనకి National Crime Research Bureau N C R B data ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి దాదాపు దేశంలోని ముప్పై ఐదు నుండి నలభై శాతం పిల్లల్లో ఇలాంటి కుట్రపూరితమైన, నేరపూరితమైన ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి పిల్లవాళ్ళలో ఈ ఆలోచనలు తగ్గించాలి. తల్లిదండ్రుల యొక్క పాత్రయే కాకుండా, కుటుంబం కుటుంబ పాత్రయే కాకుండా సమాజంలో పాఠశాల యొక్క పాత్ర కూడా పిల్లవాడిని తయారు చేయడంలో ఉంటుంది. చదువు సంధ్యలతో, ఆటపాటలతో గడపాల్సిన బాల్యం నేడు కుట్రపూరితమైన ఆలోచనలతో గడుపుతుంది అంటే దానికి ప్రధానమైన కారణం కుటుంబం, దాంతోపాటు పాఠశాల కూడా. సో పాఠశాలలో ఉపాధ్యాయుడు కూడా పిల్లవాళ్లలో బాధ్యతాయుతమైన ప్రవర్తనను నేర్పి నేర్పించాలి. ఎప్పుడైతే ఉపాధ్యాయుడి చేతిలో కర్రను తీసేశారో అప్పటి నుండి పిల్లవాళ్లలో ఈ చెడు ఆలోచనలతో కూడిన ఆటం బాంబు లాంటి ఆలోచనలు పిల్లవాళ్లలో తయారయ్యాయి. కాబట్టి పిల్లవాళ్ళు నేర్పించడానికి, నేర్చుకోవడానికి స్వేచ్ఛాపూరితమైన వాతావరణాన్ని కల్పించాలని అంటున్నారు. కానీ అలాంటి స్వేచ్ఛాపూరితమైన వాతావరణం ఉపాధ్యాయుడికి ఉందా? లేదు. కాబట్టి ఉపాధ్యాయుడికి తగినంత స్వేచ్ఛ ఇస్తే పిల్లవాళ్ళ ఆలోచనలను సక్రమమైన మార్గంలో పెట్టవచ్చు. మూడవది సమాజం. ఈరోజు సమాజం లోపల విపరీతమైన అశ్లీలమైన సాంకేతిక పరమైన అంశాలు చాలా ఉన్నాయి. ప్రతి వ్యక్తి చేతిలో ఫ- మొబైల్ ఫోన్ ఉండడం, దానిలో ఓటీటీకి సంబంధించిన, వెబ్ సిరీస్కి సంబంధించిన అన్ని అంశాలు కూడా క్రైమ్ రిలేటెడ్గానే ఉన్నాయి. కాబట్టి చిన్నప్పటి నుండే మనం పిల్లవాళ్ళకి ఫోన్లు ఇస్తున్నాం. ఆ ఫోన్లో పిల్లవాడు ఇలాంటి క్రైమ్ రిలేటెడ్ స్టోరీస్నే చూస్తున్నాడు. కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఆటోమేటిక్గా క్రైమ్ చుట్టే క్రైమ్ చుట్టూగానే ఉంటున్నాయి. కాబట్టి పిల్లవాళ్ళకి ఫోన్ తగ్గించి, సామాజిక పిల్లవాళ్ళకి ఫోన్లు ఇవ్వడం తగ్గించి, వాళ్ళ లోపల ఈ ఓటీటీ రిలేటెడ్ వెబ్ సిరీసెస్ని కూడా తగ్గించే విధంగా చూడకుండా ఆ, ఉంటే మనం పిల్లవాళ్ళ ఆలోచనలో మార్పు చెందించవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కుటుంబము, తల్లిదండ్రులు, టీచర్, సమాజం ఇవి నాలుగు కూడా పిల్లవాడి ఆలోచనలను ప్రేరేపించడానికి పాత్ర వహిస్తాయి. కాబట్టి పిల్లవాడికి సరైన సమయాన్ని ఇవ్వాలి. తల్లిదండ్రులు కూడా పిల్లవాళ్లతో వాళ్ళ యొక్క ఆలోచనలు షేర్ చేసుకోవాలి. ఉపాధ్యాయులు కూడా బాధ్యతాయుతమైన ప్రవర్తనను పిల్లవాళ్లలో పెంపొందింప చేసుకోవాలి. సమాజంలో కూడా ఇలాంటి ఆ, కుట్రపూరితమైన, నేరపూరితమైన వెబ్ సిరీసెస్ ని మనం బ్యాన్ చేస్తే పిల్లవాళ్ళని మనం సక్రమంగా పెంపొందించవచ్చు. ఈ రోజు పిల్లలే నేటి స- నే- నేటి బాలలే రేపటి పౌరులు అంటున్నాం. కాబట్టి రేపటి పౌరులు ఎలా మారిపోతున్నారు? ఇలాంటి ఆ, ఆ, కుట్రపూరితమైన, ఇలాంటి నేరపూరితమైన ఆలోచనలతో ఉన్న సమాజాన్ని మనం రేపు నిర్మిస్తే సమాజంలో ఎవరు కూడా ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి పిల్లవాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి. ఆ మార్పులకి ఇంటి పునాదిగా కావాలి. Thank you.